ఏమ్మా బాగున్నారా?
సార్ బాగున్నాను సార్.
మీ పేరేంటమ్మా?
నా పేరు అయ్యమ్మ సార్.
అయ్యమ్మ.
నేను సీపర్ పనిచేస్తాను సార్.
నమస్తే సార్.
తీవ్ర పని చేస్తామా?
నా భర్త లక్ష్మణ సార్.
లక్ష్మణమ్మ. ఆయన ఏం చేస్తాడమ్మా?
చచ్చిపోయినాడు చచ్చిపోయినాడు సార్.
చచ్చిపోయాడమ్మా. ఎప్పుడు చనిపోయారమ్మా?
చచ్చిపోయి పదిహేను అవుతుంది సార్.
పదేళ్ళు అయిపోయిందమ్మా.
పదిహేను సార్. దీంట్లో పదహైదు ఏళ్ళు, ముగ్గురు ముగ్గురు సార్.
నీకు ఎంతమంది నీకు ఎంతమంది పిల్లలమ్మా? ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ పని చేస్తున్నావా?
పదహైదు ఏళ్ళ నుంచి చేస్తాను సార్.
పదిహేళ్ళ నుంచి చేస్తున్నావు. నీ పేరేంటే?
నా పేరు నమస్తే సార్, వెంకటేష్ సార్.
వెంకటేష్. నువ్వేంటమ్మా?
నేను ఈ రైతు బజార్లో పదహైదు ఏళ్ళ నుండి పనిచేస్తున్నాను సార్. నేను
పదహైదేళ్ళ నుంచి పనిచేస్తున్నారా?
అభివృద్ధి కోసము పనిచేస్తున్నాం సార్. ఈ విధంగా మా సార్ ఎప్పుడు వస్తాడని నువ్వే ఇంత అభివృద్ధి చేసినావు సార్. ఇప్పుడు ఇంకా సంతోషం.
కాదు, ఈ రైతు బజార్ పెట్టింది ఎవరు ఐడియా ఉందా మీకు?
మీరే సార్, మీరే సార్ స్టార్టింగ్ చేసిందే మీరు. ఇటు రండి సార్, మిషన్ ఉంది సార్ ఇక్కడ మేము చేసేది.
ఎప్పుడు పెట్టాం? ఏంటి ఉదయం ఏం చేశారు? బ్రేక్ఫాస్ట్ చేస్తారా?
ఆరు గంటలకు వస్తాం సార్ మేము.
ఆరు గంటలకు వస్తారా?
ఉదయం నాలుగు గంటలకు వచ్చి నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ పని చేస్తాం సార్.
నాలుగు గంటలకు వస్తారు ఇక్కడికి.
నాలుగు పూటలు కసు కుడుస్తాం సార్. ఇక్కడ మిషన్ ఉంది సార్.
నువ్వు కూడా నాలుగు గంటలకు వచ్చేస్తావమ్మా?
మేము ఆరు మంది ఉన్నాం సార్ సీపర్లు.
ఆరు మంది ఉన్నాం సార్ సీపర్లో.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు మా పిల్లలు సార్.
ఏం చేస్తారమ్మా?
పిల్లలు గౌండ పనికిపోతారు, ఒక పిల్లడు ఆటో వెళ్తారు సార్.
ఒక ఆటో, ఇద్దరు.
గౌండ పనికిపోతారు సార్.
మీ మీ పిల్లలు ఏం చేస్తారా?
సార్ నాకు ఒక బిడ్డ ఒక కొడుకు. నా కొడుకు బాగాలేదు సార్ ఆరోగ్యము, ఫిక్స్ వస్తుంది, ఇంకా నడచలేకపోతాడు సార్. అదేమీ లేదు సార్ వానికి.
బిడ్డ
బిడ్డ ఆరో క్లాస్ చదువుతాడు సార్.
ఆరో తరగతి.
నా బిడ్డ ఒకటి, నా కొడుకు ఇంకా పనికి రాడు సార్.
పింఛన్ నాలుగు వేలు ఇస్తాను అయినా
ఇల్లు లేదు సార్, బాడిగింట్లోనే ఉన్నాం సార్ మేము.
మీకు ఇస్తారమ్మా?
నాలుగు వేలు ఇస్తాను సార్. నువ్వే సార్ నాలుగు వేలు
నాకు దీపకం పథకం
వస్తుంది.
ఒకటి సార్.
వచ్చింది సార్. నాకు దీపకం పథకం నువ్వు వచ్చినాక దీపం పథకం వచ్చింది సార్.
రా సార్. అయ్యో
ఇంకా
నువ్వు డీటెయిల్స్ నాకు ఇవ్వబోయి మీ అబ్బాయి.
సరే మేడం.
పిల్లల పరిస్థితి చూడు సార్.
ఇదే ఇదేంటమ్మా ఇక్కడ మీరంతా బ్రేక్ఫాస్ట్ చేశారు ఉదయం?
సార్ ఇది మిస్
అవును సార్.
అవును సార్, ఇది ఇదంతా సార్, ఇది అంతా ఎరువు తయారు చేస్తాం సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఇది అంతా ఎరువు కలిపి డబ్బకేసుకొని ఎరువు తయారు చేస్తాం సార్.
ఇది అంతా డబ్బా చేసుకొని ఆడి సార్.
ఇక్కడ
ఆడి ఆడియాల సార్.
అన్నీ దాని దాని మీద ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటారా?
వేస్తాం
ఎప్పటికెప్పటికి వేస్తాం సార్.
ఎట్లా చేస్తారు? దీన్ని చేస్తారా?
దీంట్లో.
దీంట్లో స్పూన్ కలుపుకొని దీంట్లో
అందులో వేస్తారు.
ఇట్లా మూడు సార్లు వేయాలి సార్.
ఇట్లా మూడు సార్లు వేసి సన్నగా చేసి దాంట్లోకి వేస్తాం సార్.
సన్నగా చేసి దాంట్లో వేసి పదహైదు రోజులు సార్
ఎరువు ఎరువు చేసి పదహైదు రోజులు మురగబెట్టి రైతులకి ఎరువు ఇవ్వాలి సార్.
రైతులకి
నిదానంగా నిదానంగా వేయాలి.
వేసి దోశ పోసి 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 పోసి.
పోయి
ఇదేంది అది?
ఇది అది మా రైతు బజార్ లేదు సార్. ఇది మిషన్, ఇది కటింగ్ చేసే మిషన్ సార్. ఇది
అది సరే, ఈ మెటీరియల్ ఏంటి?
ఇది మన చెక్క పొడి సార్. ఇది
చెక్క చెక్క పొడి
చెక్క పొడి, చెక్క పొడి సార్. ఇది కాంపోస్ట్ కావడానికి చెక్క పొడి.
కాంపోస్ట్ కావడానికి. అటు మూడు సార్లు వేస్తారా?
మూడు సార్లు వేసి దాంట్లో
ఇట్లా మూడు సార్లు వేసి దాంట్లోకి వేసి తడి కడనట్టు చూసుకున్నాను సార్. ఇది మూడు సార్లు వేసినాక సన్నగా అవుతుంది సార్ ఇది. ఆ తర్వాత మమ్ము దాంట్లోకి వేసేయాలి.
ఇది మిషన్ ఏమన్నా ఇరుక్కున్నా అనుకో సార్, రాళ్ళు కానీ ఏమన్నా పడనుకో బంద్ చేసి వెనక్కి రివర్స్ చేసి మరి మరి ఎండ వేసేస్తే ఆన్ అవుతుంది సార్ ఇది.
ఉమ్. వచ్చేసి మళ్ళీ అవన్నీ ఏరేసి మళ్ళీ చేయాలా? ఉమ్. అంటే ఏది హార్డ్ మెటీరియల్ పోకుండా ఓన్లీ కాంపోస్ట్ పంపించి పంపిస్తారు.
అవును సార్.
కవర్లు సపరేట్ సార్, చెత్త సపరేట్.
మరి కవర్లు ఏం లేనట్టు సపరేట్ చేసేయాలి సార్.
ఎవరు లేని సెపరేట్ చేస్తారు.
మున్సిపాలిటీ
ఇంక
అది ఎక్కడ చేస్తున్నారా సెపరేషను?
అక్కడ మున్సిపాలిటీలో ఎత్తుకుపోతారు సార్.
మొత్తం మేము మాది రైతు బజార్లే, రైతు బజార్ లేదే సార్ అంతా.
అది
ఇవి కూరగాయలు అన్ని పండించినవి రైతులు చేస్తారు కదా సార్. ఇవన్నీ తెచ్చినవి ఈడ మనం తీసుకొచ్చి ఈడ వేస్తాం సార్.
ఆరు వేలు ఇస్తారు సార్ జీతం.
ఆరు ఎంత? ఆరు వేలు ఇస్తారమ్మా?
ఉతికి ఆరు వేలే సార్ జీతము.
ఆరు వేలు సార్. ఆరు మంది ఉన్నాం సార్.
మీరు ఆరు మందికి ఒక్కొక్కరికి ఆరు వేలు వస్తుంది.
ఆరు మంది ఒక్కొక్కరికి ఆరు వేలు సార్.
ఒక్కొక్కరు ఒకరికి ఆరు వేలు.
ఎన్ని గంటలు పని చేస్తారు?
ఐదు పొద్దున ఐదు గంటలకు వస్తాం సార్.
మధ్యాహ్నం భోజనం ఎక్కడ చేస్తారు?
ఇక్కడనే వేస్తాం సార్.
ఇప్పుడు జరిపాము జరుగు.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ చేస్తారా?
ఇక్కడనే సార్.
ఇప్పుడు పొద్దున ఐదు గంటలకు వచ్చి అన్ని క్లీన్ చేసుకొని మరి ఇచ్చేస్తాం సార్.
ఆ, ఆ.
మరి ఐదు గంటలకు వస్తాం సార్.
ఉమ్.
ఐదు పొద్దున మరి మూడు నాలుగు గంటలకి వచ్చి అట్లా చేసి ఉదయం మరి పెడతాము.
దినానికి ఎన్ని గంటలు పని చేస్తారు మీరు?
నా పొద్దున రెండు గంటలు,
రెండు గంటలు రెండు రెండు సార్లు కొడతాం సార్.
ఆ.
మాట్లాడు రెండు గంటలకు వస్తాం సార్. నాలుగు గంటలు ఐదు గంటలు చేస్తాము సాయంత్రం.
మళ్ళీ సాయంత్రం కుప్ప చేసి వెళ్ళిపోతాం సార్. వచ్చి పొద్దున మళ్ళీ ఎత్తుకుంటాం.
ఇప్పుడు మీరు ఈ పని మాత్రమే చేస్తారా లేకుంటే లోపల క్లీనింగ్ కూడా చేస్తారా?
ఇది కాదు లోపల సార్ క్లీనింగ్ చేస్తాం సార్.
రండి చెప్తా. అందులో వేస్తారు.
రైతులకు ఇస్తాం.
ఇదిగా ఇడగా ఇడేసి ఇట్లా దీంట్లోకి వేస్తాం సార్.
ఉమ్.
ఇది పదహైదు రోజులు మురగబెట్టి రైతులకు ఇస్తాం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఫుల్ అయ్యే వరకు చేస్తూ ఉంటారు.
ఫుల్ అయ్యే వరకు వేస్తూనే ఉంటాం సార్.
అక్కడి నుంచి పదహైదు రోజులు,
ఇది ఫుల్ అయినాక ముచ్చి పెడతాం. వర్షం గిరిషం ఏమన్నా అన్నట్ట పద పదహైదు రోజులు అక్కడ నుండి పదహైదు రోజులు అయిన తర్వాత ఇక్కడ తీసి ఇది
అప్పుడు అక్కడి నుంచి ప అక్కడి నుంచి పదహైదు రోజులు ఇక్కడ నుంచి తీసి మళ్ళీ ఎరువు తీసుకుంటారు.
ఎరువు తీసుకొని ఇంకా రైతులకు ఇస్తాం సార్. ఇంకా ఎరువు తీసి
ఇక్కడికే ఎంత ఇక్కడే ఇచ్చేస్తారు మీరు ఇవన్నీ?
రైతుకి ఇచ్చేస్తాం సార్ ఇక్కడే.
ఒక రోజుకు ఫుల్ అయిపోతుంది ఇది.
ఒక రోజుకి ఫుల్ అయిపోతుంది సార్.
ఒక ఒక బిన్ను ఒక రోజుకి అయిపోతుంది.
సార్గా ఇదిగా ఇట్లా తయారవుతుంది చూడు సార్. ఇది ఈ మాదిరిగా తయారవుతుంది సార్.
ఈ మాది తయారవుతుంది. ఈ పౌడర్ కూడా వేస్తారు దాంట్లో.
ఈ పౌడర్ మనము పది కేజీలు వేస్ట్ వేసుకుంటే పది కేజీలకి పది చెంచాలు వేయాలి సార్. అది పది చెంచాలు, పది కేజీలకి పది వరి పొట్టు వేయాలి, అది చెక్క పొట్టు వేయాలి సార్.
పది చెంచాలు వేయాలి.
దాంట్లోకి వేసి మిక్సింగ్ చేసి కలిపి నీట్గా దాంట్లో కట్ చేస్తుంది. అది కట్ చేసిన తర్వాత దీంట్లోకి వేయాలి సార్. ఇంకా
గుడ్.
ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డలు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నావు?
సార్ ఇదైతే మామూలుగా మహారాష్ట్ర సార్, లోకల్ అయితే మన కస్టమర్లు వచ్చిన వాళ్ళకి
ఇక్కడ మన దగ్గర ఉన్నాయి కదా ఉల్లిపాయలు,
ఉన్నాయి సార్. మన దగ్గర ఉన్నవి ఉన్నాయి, అవి ఉన్నాయి సార్.
కర్నూలులో ఉన్నాయి కదా, అవి అవి కదా, అవి ఇక్కడి నుంచి, ఇవి అక్కడి నుంచి తెప్పిస్తున్నారు.
ఇవి కర్నూలు సార్, అవి కర్నూలు, ఇవి అక్కడ నుంచి సార్.
ఇది ఎంత రేట్? ఎంత ఇది?
కష్ట ఇది ఇరవై రూపాయలు సార్, కిలో ఇరవై రూపాయలు, కిలో ఇరవై రూపాయలు, పన్నెండు రూపాయలు.
ఇరవై రూపాయలు. అది పన్నెండు రూపాయలు.
ఉమ్. ఇప్పుడు సీజనా ఆఫ్ సీజన్ ఇది?
ఇప్పుడు ఆ సీజన్ సార్, సీజన్ రావాలంటే మళ్ళీ వర్షం పడిన తర్వాత సీజన్ వస్తుంది.
ఎంత అమ్ముతున్నావు రోజుకి?
రోజుకు ఒక నాలుగైదు ప్యాకెట్లు అమ్ముతుంది సార్.
నాలుగైదు బ్యాగులు.
నాలుగైదు ప్యాకెట్లు.
నువ్వు ఎక్కడ స్టోర్ చేస్తావు ఇవన్నీ?
ఇక్- ఇక్కడే పెట్టుకుంటాం సార్. ఇక్కడ ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాం సార్.
ఉమ్.
అక్కడ ఇక్కడ పెట్టుకుని పోతాం మేము ఇంట్లో నుంచి.
ఇ- ఇంట్లో గోడౌన్ ఉందా నీకు?
ఆ, ఇంటికాడ కూడా ఉంది సార్.
ఎన్ని టన్నులు తెప్పించుకుని పెట్టుకుంటావు అక్కడ?
ఒక యా- వంద ప్యాకెట్లు, ఒక వంద బస్తాలు.
వంద బస్తాలు వేసుకుంటావు. అందులో ఎవ్రీడే ప్రతిరోజు ఒక నాలుగైదు బస్తాలు తెచ్చుకుంటావు.
ప్రతిరోజు ఒక ఐదు బస్తాలు, ఆరు బస్తాలు వేసుకుంటాం సార్.
మిగిలినట్టు ఇక్కడే పెట్టేసి మళ్ళీ తీసుకుంటావు.
ఇక్కడే పోతాం సార్. ఎక్కడ సార్.
ఓకేనా, గుడ్. ఏంటా నీ పేరేంటా?
శ్రీరాములు సార్.
శ్రీరాములు. ఏమేమి అమ్ముతావు ఇక్కడ నువ్వు?
సార్ ఉల్లిగడ్డ, టమాటా, చెవుల.
ఉల్లి. ఉమ్.
సొంత పొలం ఆరు ఎకరాలు ఉంది సార్. కౌలు సొంత భూమి ఆరు ఎకరాలు ఉంది సార్.
ఏమ్మా? ఉమ్.
ఎనిమిది ఎకరాలు కౌలు చేస్తాం సార్.
ఉమ్.
ఉమ్మడి కుటుంబం, ఇద్దరు అన్నదమ్ములు, తండ్రి సార్.
ఉమ్.
గతంలో ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే రైతు బజార్లో స్టార్టింగ్ నుంచి అమ్ముతాం సార్.
ఉమ్.
మా తండ్రితో పాటు మేము వచ్చేవాళ్ళం సార్. అట్లే కంటిన్యూ వస్తున్నాం సార్.
ఉమ్. ఉమ్.
ఈ రైతు బజార్ వల్ల చాలా రైతుకైతే ఉపయోగం ఉంది సార్.
ఉమ్.
కానీ దయచేసి మీరు రావడం వల్ల సంతోషకరమైంది మీ ప్రభుత్వం సార్. ఏమంటే రైతుకి మాత్రం ఇది ఇట్టే ఈ రైతు బజార్ని కొనసాగిస్తూ రైతుకి వెన్నెముక లాంటి వాడిని మీరు బాగుపరచాలని కోరుతూ రైతుకి సపోర్ట్ కోరుతున్నాం సార్.
ఉమ్. ఇప్పుడు నువ్వు సంవత్సరం నువ్వు పండించే పంటలను ఇక్కడ అమ్మే- అమ్మగలుగుతున్నావా?
అమ్ముతాం సార్. ఒక హాఫ్ ఎకరా హాఫ్ ఎకరా ప్రియాలు వేసుకుంటాం సార్.
ఉమ్.
మళ్ళీ వేసుకుంటాం సార్. ఇక్కడనే అమ్ముకొని
మూడు అరవై ఐదు రో- సంవత్సరం అంతా ఇక్కడికి వస్తావా నువ్వు? ఇక్కడ అమ్ముతా ఉంటావా సంవత్సరం అంతా?
వస్తుంటాం వస్తుంటాం సార్. వేసుకుంటాం వేసుకుంటాం
రోజుకు ఏమాత్రం వస్తుంది ఆవరేజ్న?
సార్. ఈరోజు చోళ చోలు వేసుకొస్తే రేపు బెండ సార్.
ఉమ్.
బెండ వేసుకొస్తే టమాటా సార్.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి మూడు నెలలకు వస్తారు సార్. వచ్చి మూడు నెలలకు
ఇది మూడు నెలలకు ఒకసారి వస్తుంది. కాకరకాయ కూడా అమ్ముతావా? అయి- అయింది.
లేదు సార్, అది వేరే.
ఈ మూడు వెరైటీస్.
ఎక్కువ ఉల్లి, టమోటా, ఇంకా మిగతా టైంలో ఇటు.
ఈ ఉల్లి నీదేనా?
అవును సార్, అవును సార్.
నీదే. ఎన్ని రోజులు స్టాక్ పెట్టుకెళ్తున్నావు?
ఇది సార్ ఒక మూడు నెలల వరకు ఉంటుంది సార్.
మో- ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి పంట వస్తుంది నీకు?
మూడు నెలలకు వస్తారు సార్.
మూడు నెలలకు వచ్చేస్తుంది.
అవును సార్. అంటే నాటిన కానించి మూడు నెలలు సార్.
కాదు, సీజన్ ఏం అవసరంలా? అవసరం లేదు.
మూడు నెలలకు వస్తారు సార్ పంట
మూడు నెలలకు పంట వస్తుంది. మూడు నెలలు నువ్వు పెట్టుకోగలుగుతావు, ఇక్కడ అమ్మగలుగుతావు, అమ్ముతావు.
అమ్ముతారు సార్. స్టాక్ పెట్టుకొని పది పది ఒక నెలలో అమ్ముకుంటారు సార్.
మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళా వస్తా ఉంటుంది, మళ్ళీ అమ్ముతాడు.
నాటుతూ వస్తుంది సార్. స్టెప్ స్టెప్ కొంచెం
అంటే ఈ మూడు నాలుగు పంటలు నువ్వు పన్నెండు పన్నెండు ఎకరాలు మొత్తం పద్నాలుగు ఎకరాల సొంత భూమి ఎంత?
సార్. ఆరు ఎకరాలు సొంత భూమి, కౌలు ఎకరాలు కౌలు చేసుకున్నాం సార్. ఎనిమిది ఎకరాలు, పద్నాలుగు ఉమ్మడి కుటుంబం సార్.
పద్నాలుగు ఎకరాలు మొత్తం పద్నాలుగు ఎకరాలు మేనేజ్ చేస్తున్నావు. ఉమ్మగుట్ట ఎంత ఆదాయం వస్తుందని లెక్కేసావు?
సార్ మనం పెట్టుబడి వచ్చేసి ఇది ఎకర వచ్చేసి డెబ్బై వేలు అవుతుంది సార్.
ఉమ్.
మనకి రెండు వేలు క్వింటం పోతే డెబ్బై వేలకు డెబ్బై వేలు వస్తుంది సార్.
ఉమ్.
ఇంకా వెయ్యి రూపాయలు అట్ట పోతే పదివేలు ఐదు వేలు అవసరమైతే నష్టంగానే వస్తుంది సార్. చీప్ రేటు బట్టి ఉంది సార్, ధరం బట్టి
సంవత్సరానికి పద్నాలుగు ఎకరాల్లో ఒక పది లక్షలు వస్తుంది ఆదాయం.
సార్. లేబర్ అన్ని పోని మంచికి లక్షన్నర ఉంటుంది సార్. లక్షన్నర అంత ఏ టు జెడ్ ఖర్చులు ఓవరాల్ సార్ అన్నీ వచ్చేసి ఉమ్మడి కుటుంబం అంటే రైతుకు మాత్రం రైతు బజార్లు అనేది రైతులకి హక్కు ఉందట చేయండి సార్.
పోయి లక్షన్నర మిగులుతుంది లీజ్ అన్ని ఇచ్చిన తర్వాత. మీకు చేస్తాను, అందుకే నేను వచ్చింది పెట్టింది కూడా
అదైతే సార్, ఎందుకంటే ఈ సీ క్యాంప్ రైతు బజారు ఈ కర్నూలు జిల్లాకే ఫేమస్ సార్.
అదే కాకుండా రాష్ట్రం అంతా ఇదే మరి కట్టాలని పెట్టాం అప్పుడు.
అవును సార్, ఎందుకంటే స్వయంగా
నేనే పెట్టాను ఇవన్నీ, తొంభై తొమ్మిదిలో పెట్టాం, ఇరవై ఆరేళ్ళు అయిపోయింది.
మీరు అదే సార్, గతంలో ఇరవై సంవత్సరాల నుంచి మన ఆయన అప్పుడు వచ్చేవాడిని సార్. మేము పుట్టింది పెరిగింది వ్యవసాయంలో సార్. ఏంటంటే రైతు కష్టపడి పండించేవానికి అమ్మే శక్తి ఉంటే ఒక రెండు రూపాయలు మిగిలితే దానికి గిట్టుబాటు ధర వస్తుంది. మేము పెట్టుకున్న పెట్టుబడులకి దానిలోకి
అదే దాని ఉద్దేశమే ఇరవై ఆరేళ్లకు మునుపు ఆలోచించిన విధానం అది.
అవును అదే సార్. ఇది
ఇది ఆరు
దీన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం.
రైతు
ఇది ఇప్పుడు సబ్జెక్ట్ కూలర్ వచ్చిందా?
ఆరు ఫ్యాన్ సబ్జీ కూలర్ సార్. ఇది సబ్జీ తెచ్చినారు సార్.
తెచ్చారా?
అన్ని స్టాక్ పెట్టి సబ్జీ.
ఇది ఇది ఎవరు పెడుతున్నారు ఇది?
ఇది
ఇది మేమే సార్. ఇది మన స్టేట్ మేడం కళ్యాణ్ మేడం గారు తెప్పించారు సార్. ఇది మామూలుగా రెండు మూడు క్వింటాలు తెచ్చుకుంటే వేస్ట్ అయిపోతుంది సార్ సాయంత్రం కల్లా. మరుసనాడికి ధరలు తక్కువ రేటుకి ఇస్తున్నామని ఇది మేడం గారిని అడిగితే ఇటు వచ్చిందని సజ్జరు కూలర్ వచ్చిందని.
ఇప్పుడు మొత్తం ఇక్కడంతా ఒకటే ఉందా?
అవును సార్, ఒకటి కొత్తగా వచ్చింది సార్, మన వారణాసి
ఏం సార్ ఒక్కటే ఉంది సార్ ఇప్పుడు. ఇప్పుడు
మొన్నే వచ్చింది.
వచ్చింది సార్. ఇది దీనిలో క్వింటం దాకా పెట్టుకోవచ్చు సార్.
ఇప్పుడు దీంట్లో ఎవరు పెడుతున్నారు దీంట్లో?
సార్ ఫ్లవర్స్ అక్కడ అమ్మేవాళ్ళు సార్, ఫ్లవర్స్ క్యారెట్ ఇక్కడ అమ్మేవాళ్ళు సార్. కింద బెండ మేము పెట్టుకున్నాం సార్. మాడి పండు అంటే పొలాకంత ఒక క్వింటం వరకు బ్రాంచెస్ సార్. ఇది ఇట్లే డెవలప్ అయితే అందరూ తెచ్చుకోగలుగుతారు సార్. ఒక ఇది సబ్సిడీ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అవుతుంది సార్. డెబ్బై ఐదు వేలు అయితే ఇరవై ఎనిమిది వేలు కొనుగోలు సార్ మన గవర్నమెంట్.
దీనివల్ల మీకు లాభం ఏమనుకుంటున్నావు?
లేదంటే సార్ ఇప్పుడు ఈ రోజు ధర వచ్చేసి ఇరవై రూపాయలు ఉంటే రేపు పదహైదుకి పది రూపాయలకి వేసే బదులు అదే రేటుకి పోతుంది సార్. మనకి వచ్చేసి దీనివల్ల ఒక రోజుకి ఐదు వందలు ఆరు వందలు బెనిఫిట్ వస్తుంది
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడనే పెట్టి ఇట్లా పెట్టేసి దీంట్లో నుంచి తీసే ఎప్పటికప్పుడు ఇస్తే ఎంత రేటు ఉంటుంది?
అవును
ఎక్కువ రేటు ఉంటుంది కదా, ఫ్రెష్గా
అంటే సార్ ఒక ఐదు కిలోకి ఐదు రూపాయలు మరుసటికి వాడిపోతుంది సార్.
డిఫరెన్స్ ఉంటుంది.
వాడిపడితే అవసరమైతే బయట కానీ చల్లే అవసరం వస్తుంది. ఇది కొత్తగా జాయిన్ అయింది సార్. ఇప్పుడు మన అసిస్టెంట్ అసిస్టెంట్
ఇప్పుడు ఎండ వేడి ఉంది కదా, పైన నీళ్లు పెడితే ఈ వేడి తగ్గుతుంది కదా, కొంచెం తగ్గితే మీకు
అవును సార్.
ఇటైనా కూలి
కూడా వెజిటబుల్స్ కూడా ఇంకా ఫ్రెష్గా ఉంటాయి కదా.
ఉంటుంది సార్.
అటుంటూ కొన్ని ఆలోచిస్తే నాకు అనిపించింది అనమాట. ఇప్పుడు ఎండ ఉంది, వేడి ఉంది, వేడి ఉన్నప్పుడు మీరే కాకుండా మీ కూరగాయలు కూడా డ్రై అయిపోతాయి కదా.
అలా అలా అయితే సార్ వేడికి.
ఏంటి ఇవన్నీ
బెనిస పని సార్ ఇది.
బెనిషా?
అవును సార్,
ఏమేమి నువ్వు రైతువా?
నేను రైతు సార్.
ఎన్ని ఎకరాలు భూమి?
మూడు ఎకరాలు సార్. మూడు ఎకరాల్లో ఒక ముక్కాలు ఎకర ఇది నాటుకున్నా, ఒక అర్ధ ఎకరా అది నాటిన సపోటా, ఒక అర్ధ ఎకరా జామ చెట్టు నాటిన.
మూడు ఎకరాలు ఉంది.
ఇంకా ఇవైతే సంవత్సరానికి వచ్చేసి ఒక ఆరేడు టన్నులు పండుతాయి. ఈ జామ పండ్లు మామూలుగానే ఉంటాయి, సపోటా పండ్లు.
ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఇది ఎనభై రూపాయలు సార్ కేజీ ఇక్కడ.
ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా ఏమ్మా?
లేదు సార్, బోర్డు రేట్ బోర్డు ఎంత రాస్తే అంత ఉంది సార్.
ఇప్పుడు నువ్వెంత డిసైడ్ చేస్తున్నావు?
ఎన్ ఎనభై రూపాయలు సార్.
ఎనభై రూపాయలు డిసైడ్ చేస్తున్నావు.
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు అట్లే ఎనభై.
కేజీ ఎనభై రూపాయలకి అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది ఇప్పుడు. అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
చిన్నది కదా నేను. అవును
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు.
అవును
టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు. అవి రెండు వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు లేదు, క్రిమిసంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
లేదు
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
చిన్నది కదా అని నేను పెట్టుకోలేదు సార్. కొంచెం ఏమైనా.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి.
అవును సార్, ఇచ్చినారు సార్, నాకు ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్ కూడా పెట్టినాను పెట్టినాను.
ఇచ్చారా? పెట్టావా?
ఈ గేమ్ ఏం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేనుకు
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది సార్, చూడడానికి బాగుంది మనకు సార్.
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
కొద్దిగా నేను నిన్న మొన్న తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా చేయడం సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉండదు కదా.
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్
కవర్ ఉన్నందుకు మేలు ఉంది. రైతులు చాలా
బాగుపడుతున్నారు.
మనం పెట్టిన దానికి కూడా మన దాంట్లో బయట పోతే వేరే రేటు సార్, ఇక్కడ ఉంటే మనం వాళ్ళకి మేలు మనకి.
నీకు మొత్తానికి ఎంత వస్తుంది ఈ సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్. అంటే దీనికి ఒక డెబ్బై ఎనభై వేలు వస్తుంది, సపోటాకి కొంత వస్తుంది, జామ పండ్లు
లక్ష ఇరవై వేలు వస్తుంది. మొత్తం కలిసి మూడు పంటలు కలిపి లక్ష ఇరవై వేలు.
కలిసి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్.
ఓకే, మీకు చదువులు అవన్నీ ఉంటాయి కదా.
దానివల్ల పిల్లలు.
ఓకే అమ్మా, thank you అమ్మా. అమ్మా జయమ్మ, చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర.
సార్ నమస్తే సార్. మేము రోజు అమ్ముతాం సార్ ఇవి.
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇవి.
రైతుల పంటలు మేము అమ్ముకుంటాం సార్.
కీరా మంచిదా?
రైతుల అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికీ.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలి అని.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతాం సార్.
ఈ ఇవి ఎక్కడి నుంచి? బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తే
డాక్టర్ మేలకి పొద్దు బంగడి సార్ ఇది, పొద్దు బంగడి ఇది.
రైతులు వండేటి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్,
అందులో రేట్లన్నీ ఉన్నాయా
ఉన్నాయి సార్.
ఇప్పుడు? ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ ఇంకా వేయాలనా? కేజీ
కేజీ వేసుకోండి సార్.
కేజీ అయినా
ఇంకొకటి ఏంటి సార్?
కేజీ కరెక్ట్, కేజీ కరెక్ట్గా వచ్చింది చూడు.
కేజీ కరెక్ట్ వేసినాడు సారు.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు? ఇది
ఫోన్పే
ఫోన్పే చేస్తారు సార్.
ఫోన్పే. ఇవి ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్గా ఉందో లేదో చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసు ధర్మకట్ ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు దాన్ని చూసిన తర్వాత కేజీ కింద ఇక్కడ ఇది చేయాలా, అంతేనా?
అవును అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్.
బోర్డు ప్రకారం అదే మనం అడిగేది, బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు, దాని ప్రకారం అక్కడ పే చేస్తారు.
దాని దాని ప్రకారం అమ్ముతున్నాం సార్. అవును సార్. అవును సార్.
ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
నలభై రూపాయలు సార్.
నలభై రూపాయలు అంట సార్, నలభై రూపాయలు కొట్టాలి.
నలభై రూపాయలమ్మా.
అయిపోయింది సార్.
అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే, నా కొడుకు దగ్గర ఉంది సార్.
కొడుకు దగ్గర ఉంది. ఓకే
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా, నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు అక్కడ తీసుకున్నాను సార్. సెల్లు అక్కడ ఉంది సార్, ఆఫీస్లో పెట్టి.
అదే.
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు నా దగ్గర నుంచి చూసుకుంటావు నువ్వు, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
సరే సార్. సరే సార్.
కరెక్ట్గా నేను కొట్టాను, నీకు వచ్చింది, వచ్చిందా లేదు నీకు తెలియాలి కదా.
సరే సార్.
కొంతమంది కొంతమంది మోసగాళ్ళు ఉంటారు, కొట్టినట్టు చూపించేసి పోతారు.
అవును సార్. అవును సార్.
అప్పుడు నువ్వేమవుతావు?
అవును సార్. నష్టపోతాను సార్.
నష్టపోతావు కదా.
సార్ మా ఆయనకు పింఛను రాలే సార్, అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి. మా ఆయనకు షుగర్ ఉంది, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, పని చేయలేడు. దీని మీద బతకాలి సార్ మేము.
ఇది ఒకసారి నేను చెప్తాను, కరెక్ట్ వచ్చారమ్మా, నేను చెప్తాను ఇప్పుడే.
సరే సార్, నమస్తే సార్.
పర్లేమా.